ఎంతమంది మండోదరి చెప్తుంది, విభీషణుడు చెప్తాడు, ఎంతమంది చెప్పి మేము అందుకే రావణాసురుడు గొప్పవాడు, రాముడు మంచివాడు, రాముడు చాలా మంచివాడు, అన్నీ గుణాభిరాముడు, అన్నీ వాడు చిన్నప్పటి నుంచి అతను ఏదో వైరాగ్యాన్ని పుట్టిన తర్వాత చదువుకుంటప్పుడు వైరాగ్యాన్ని ప్రతిదీ సంశయాలన్నీ కూడా విశ్వామిత్రుడు, ఆయన విశ్వామిత్రుడికి చెప్పడం ఏంటి, విశ్వామిత్రుడు ఏంటి గురువు, అందరూ కూడా గురువే. గురుముఖత నేర్చుకోవాలి మనం. ఇప్పుడు నేను ఇక్కడ కూర్చుని ఎంతగా ఎంతవరకు ఎంత కొంత చిన్నవాళ్ళు చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు, ఇక్కడ కూర్చొని చెప్పడానికి నాకు అవకాశం ఇచ్చాడు భగవంతుడు అని మీరందరికంటే గొప్ప అనడానికి లేదే. నాలుగు విషయాలు స్వామి అనుగ్రహంతో నేర్చుకున్నాను, అవి మీకు చెప్పగలుస్తున్నాను. ఆయన అనుగ్రహం, దైవానుగ్రహం ఏదైనా సరే. మాకు మొన్న అనుకోండి, ఈరోజు మంగళవారం కదా, కిందికి శనివారం నేను 3 రోజులు శని ఆది స్వామి వరుస 3 రోజులు సెలవులు వచ్చాయి. సెలవులు వస్తే నాకు ఎప్పుడు ఆ సంవత్సరంకు 2 సార్లు తిరుపతి వెళ్ళడం అలవాటు నాకు. అరే నేను టికెట్ తీసుకున్నాను, నా తత్కాల్ ప్రీమియం తత్కాల్ టికెట్ తీయించేసుకున్నాం. శనివారం బయలుదేరిపోయి ట్రైన్కి వెళ్ళిపోయి తెల్లారిసరికి అక్కడ 8:30 9 దిగిపోయాము. దిగిపోయిన తర్వాత అల్ల ఇలా చేసుకుని భోజనం గట్టి చేసి 12:30 క్యూలోకి వెళ్ళాం. మామూలు జనం నాకు టికెట్ అన్ని నాకు తెలీదు. యాక్చువల్గా తమిళనాడు వాళ్ళకి అక్కడ అది మనకి తెలుగు సంవత్సరాలు ఎలాగో ఉగాది ఎలాగో వాళ్ళు అక్కడే చేసుకుంటారట. వాళ్ళు ఫ్యామిలీస్ తోటి వచ్చారట, గుంటగుర్రాలు వచ్చారు, అక్కడ కర్ణాటక వాళ్ళు వచ్చారు, మహారాష్ట్ర వాళ్ళు వచ్చారు, తెలంగాణ నుంచి వచ్చారు, బెంగళూరు నుంచి వాళ్ళు 3 రోజులు సెలవులు వాళ్ళు వచ్చారు. మొత్తం టైట్ అయిపోయింది. మధ్యాహ్నం 12:30 క్యూలోకి వెళ్తే మరుసటి రోజు 2 గంటలకు దర్శనం అయింది. అప్పుడు నేను అనుకున్నాను, భగవంతుడు పరీక్ష పెట్టాడు. 12 వరకు అక్కడ మరుసటి రోజు 12:30కి క్యూ విడిచిపెట్టారు ఇంకో లైన్లో, అక్కడ 2 గంటలు దర్శనం అయింది అనుకో. 12 వరకు మహానుభావుడు ఇక్కడ ఇక్కడ కోటబొమ్మాళి దగ్గర వాళ్ళు భార్యాభర్తలు వాళ్ళ బాబు వచ్చారు. అంతవరకు నా మాట విన్నారు వాళ్ళు, ఉన్నారు. ఇంకెవరో చెప్తే ఇంకెవరు తెలవదు, ఎవరు అవ్వదు, మీరు ఆ రాత్రి కూడా ట్రైన్ తప్పిపోతారంటే వెళ్ళిపోయారు. అరగంటకి వెళ్ళిపోయారు. తర్వాత అతను ఫోన్ చేసి ఏమంటే అరగంటలో విడిచిపెడితే మరి 2 గంటలు దర్శనం అయిపోయిందంటే మాకు ప్రాప్తం లేదే అన్నాడు. ప్రాప్తం లేకపోయినా అంతవరకు విన్నారు మీరు నా మాట, ఆ అరగంటే వినలేదు, ప్రాప్తం లేకపోవడం లేదు, నేను అరగంటే వినలేదు అన్నాను. ఆయన పోన్లేండి పోన్లేండి అంటే చెప్పొచ్చేది ఏంటంటే ప్రతిదీ భగవంతుడు పరీక్ష పెడతారు. ఈ కార్యక్రమాల్లో కూర్చోవడానికి కానీ, వినడానికి కానీ, మనం చెప్పడానికి కానీ భగవద్ అనుగ్రహాలు ఏం జరగదని చెప్పడానికి. మన దేవుడు మనకు భగవంతుడు ఇచ్చాడు. మన హిందూ ధర్మాల్లో అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దేన్ని మతాన్ని మనం విమర్శ, మనకేం తెలిసిందే విమర్శించడానికి. విమర్శ మాకు తెలుగు లిటరేచర్ మేషాలు కూడా తెలుగు లిటరేచర్ తులనాత్మక సాహిత్యం అని ఒకటి ఉంటుంది సబ్జెక్ట్ ఎంఏలో.
అతను ఆ తోలనాత్మక సాహిత్యంలో ఏం తెలుసా, అతడు కాళిదాసును కూడా కాళిదాసు కూడా ఎలాగ ఏ దీంతో అతను రాశాడు కదా, అతను రాసిన గ్రంథాల్లో కూడా ఎలాగ ఏ దృష్టిలో పెట్టుకుని రాశాడు, వాల్మీకి ఏ సందర్భంలో రామాయణాన్ని రాశాడు. వాల్మీకి గురించి చెప్పాలంటే వాల్మీకి పూర్వచరిత్ర తెలిసి ఉంటుంది అనుకో, మరొకసారి చెప్పుకుందాం. వాల్మీకి పరిస్థితి ఏంటి, అతను రత్నాకరుడు అనే గజ దొంగ, రత్నాకరుడు అనే గజ దొంగ అతను. అయితే ఏం చేతను డ్యూటీ ఏంటి తెలుసా, తోవ కాయడం, తోవ కాసే బాటసారులందరినీ కూడా వీలైతే చంపేయడం, వాళ్ళ దగ్గర ధనాన్ని లాక్కు రావడం, తీసుకొచ్చి దారి దోపిడీ చేసుకొచ్చి పూర్వం అడవుల్లోంచి అప్పుడు మనకి ఇలాంటి మోటార్ సైకిళ్ళు విమానాలు ఎట్టి లేవు, బాటసార్లు అంతా నడిచి వెళ్ళేవారు. పక్క ఊళ్ళు వెళ్తే అక్కడ రామాలయం ఏదో ఉంటే అక్కడ నిద్రపోయేవారు అన్నట్టు. ఎవరింటి తర్వాత కొన్నాళ్ళు పోతే సినిమా హాల్ ఎక్కడ ఉంటాయని అడగడం మొదలెట్టారు. ఇప్పుడు అది కాకుండా ఇప్పుడు అప్పుడు పూర్వం ఎక్కడైనా శివాలయాలు రామాలయాలు తలదాచుకుంటే ఊళ్ళో వాళ్ళంతా కొంచెం ఏదో వారు ఇచ్చేసి భోజనాలు పెట్టేవారు పూర్వం. అలాగా అయితే ఈ బాటసార్లు ఇచ్చేసుకొని అతను వాళ్ళ దగ్గర ధనాన్ని లాక్కుంటే ఒకరోజు నారద మహర్షి వెళ్ళిపోతుంటే మంచి తుంగురు బాగుంది, ఇది మంచి బాగుంది, ఇతను మంచి ఈ రోజు అంతా జాబ్ పట్టు పట్టించాము బాగుంటుంది నాకు, ఇతను లాక్కుంటే ఇవన్నీ బాగుంటాయని ఆ నారదుడి దగ్గరికి వెళ్ళి ఆ తుంగురు గట్ట నాకు ఇచ్చి లేకపోతే నీ తమసు చూస్తాను అంటాడు అనమాట. అంటే నాయన నా ఇది కాస్త అన్నీ కూడా నీకు ఇస్తాను, ఒక్క చిన్న సహాయం చేసి పెట్టు, ఏం లేదు, నువ్వు ఇంటికి వెళ్ళి దీనిలో వచ్చే పాపాన్ని మీ భార్య కానీ పిల్లలు కానీ మీ కుటుంబ సభ్యులు ఎవరైనా పంచుకుంటారా నేను అడిగి వచ్చి తర్వాత నుంచి వస్తాను. అక్కడికి వెళ్ళి అందరిని అడుగుతాడు, పిల్లల్ని అడుగుతాడు, భార్యను, తల్లిదండ్రులు ఎవరిని అడిగినా ఏమీ లేదు, నువ్వు ఎవరి గురించి తెచ్చి పెడతావు, నువ్వు తెచ్చి పెడతావు, ఆయన తింటున్నాం, మేము ఉంటున్నాం, మా బాధ్యత అంతే, మేము వండి పెడతాం, నీకు ఎంత పెడతాం, మేము ఎంత తింటున్నాం, ఆ బాధ్యత పాపుణ్యాలతో మాకేం సంబంధం లేదంటే అక్కడి నుంచి వైరాగ్యం పొంది, స్వామి ఇంత నేను చేశాను, ఈ తప్పులు చేశాను, నాకు ఇంకా ముక్తి మార్గాన్ని ఈయనైనా అని కాలు మీద పడిపోతే అప్పుడు రామ అని చెప్పలేదు, మరా అని చెప్పాడు. మరా అని చెప్తే కొన్ని వేల సంవత్సరాలు మరా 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 రామ అయిన తర్వాత అతను ఇది పొంది రామాయణాన్ని రాసి ఒక కౌంచ పక్షులు రెండు ఉంటే ఒక వేటగాడు కొడితే ఒక మగపక్షి పడిపోతుంది అనమాట. అప్పుడు అప్రయత్నంగా ఒక పద్యం చదువుతాడు ఆయన. ఆ పద్యమే శ్లోకాలకు మారి అతను రామాయణానికి ప్రేరేపణ జరుగుతుంది అనమాట. ఇలాగా రకరకాలైనటువంటి టైం చెప్పండి. అయితే ఈ రకంగా ఆ రామాయణాన్ని అతను ప్రేరేపించేసి తర్వాత కుశలవులు లవకుశుల ద్వారా అతను రామాయణాన్ని రచించేయడానికి కారణం, ఎందుకంటే రామాయణానికి ముందున్నాడు కదా ఆయన, రామాయణానికి ముందున్నాడు. తర్వాత ఆ రామాయణాన్ని ప్రేరేపించేసి రాయించడానికి దాన్ని ప్రదర్శన రూపంగా లవకుశుల్ని ఏర్పాటు చేసి అలా చేయటం వల్ల రాముడి దగ్గరికి వెళ్ళటం, సీతాదేవి ఈ ఇతని తాలూకా ఈ వాల్మీకి ఆశ్రమంలోనే సీతాదేవి కూడా ఉండడం జరుగుతుంది. లాస్ట్కి ఏమైందంటే రాముడు కానీ ఈ నలుగురు కూడా వీళ్ళు ఎలాగైతే భూమి మీదకి వచ్చారో వీరి శరీరం ఎప్పుడైనా సరే మానవులు ఎటువంటి వాళ్ళైనా సరే మానవుడై పుట్టిన తర్వాత ఎప్పుడైనా ఈ శరీరాన్ని విడిచిపెట్టేస్తారు. అది కూడా అలాగే రాముడు కూడా తన అక్కడ సరయూ నదిలో తన శరీరాన్ని విడిచిపెడతారు. రాముడు కూడా తన శరీరాన్ని విడిచిపెడతారు. లక్ష్మణుడు కూడా ముందే. ఈ అన్నిటికీ సంఘటన ముందు ఒక విషయం జరుగుతుంది అనమాట. అంత అయిపోయింది. అగస్త్యుడు చెప్పిన కథలన్నీ చెప్పిన తర్వాత అగస్త్యుడు కుశ ప్రశ్నలు, ఈ రావణాసురుడు తాలూకు వృత్తాంతాలు ఇవన్నీ జరిగిన తర్వాత వీళ్ళంతా కూడా ఎవరిమన్నా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మరి కొంతకాలానికి యమధర్మరాజు ఒక ఋషి వేషంలో వస్తాడనమాట. ఒక పెద్ద ఋషి వేషంలో వచ్చి నేను రాముణ్ణి కలవాలనుకుంటున్నాను అంటాడు. అతను సమయం కాని సమయం, మనం ఏది కూడా ఒక సందర్భం ఇప్పుడు 10 గంటలకి సత్సంగం ఎవరైనా పెడతారండి? సత్సంగం ఉంటే డ్రామాలు ఏవో ఉండి కాబట్టి పూర్వం ఆ తెల్లవారులు ఆ ఆలాపనలో రాగాలు అవన్నీ కూడా ఆ రోజుల్లో ఎదురయ్యేది అనమాట. అయితే ఇక్కడ అతను సమయం కాని సమయంలో వచ్చి రాముడిని కలవాలంటాడు. రాముడు ఇంకో కార్యక్రమంలో ఇంకో దీనిలో ఉన్నాడు, వెళ్ళడానికి లేదు, అయినా నేను వెళ్ళి కలుస్తాను ఆయన చెప్తారు. వెళ్ళిన తర్వాత రాముడిని కలుస్తారు. కలిసిన తర్వాత రాముడు ఎవరైనా సరే నువ్వు మీరు నేను రాముడు నేను తప్ప మరెవరు ఇక్కడ ఉండడానికి లేదు, మనం మాట్లాడుకోవాలి. వచ్చిన ఎవరైనా కాదని లోనకు వచ్చే వ్యక్తికి మరణదండన విధించాలి అని అంటే అంతటి వాళ్ళు ఎవరు ఉంటారు? అంతటి వాడు మాట వినేవాడు ఒక లక్ష్మణుడే కనపడుతున్నాడు. ఆ లక్ష్మణుడు పిలుస్తారు, రా నువ్వు గేటు కాపలా ఉండు, నువ్వు ఎవరు వస్తే అది నీకు కూడా అది మరణ శాసనమే అని చెప్పేస్తారు. ఇలా జరుగుతుండేసరికి ఈయన సంభాషణ మొదలు, ఈయన ఋషి వేషంలో వచ్చాడు. ఋషి వేషం తీసి యమధర్మరాజు కనపడతాడు అనమాట. రాముడు మనం శరీరం వెళ్ళే ధర్మరాజు కూడా అతను భౌతిక శరీరాన్ని అక్కడ విడిచిపెట్టి అతను లోకాలకు వెళ్తారనమాట. అతను ఇక్కడ పుష్ప విమానం వస్తుంది అతనికి లాస్ట్లో వచ్చినప్పుడు తీసుకెళ్ళినా అక్కడ వెళ్ళేటప్పటికి అతను యమలోకానికి వెళ్తాడు. యముడు అంశంలోనే, యముడు అంశంలో పుట్టాడు కదా అతను. వెళ్ళిన తర్వాత అందులో నా భౌతికమైన శరీరం పోయి ఇంకో శరీరం అతనికి వస్తుంది అనమాట. అది మరి ఇంకా ఆత్మ సూక్ష్మ రూపం అంటారు దాన్ని. మరి ఈ శరీరం ఉండదు. మరి మనకు వస్తున్నాయంటే ఆ జ్ఞానాలన్నీ కూడా వస్తున్నాయంటే ఇక్కడ ఆ పరిస్థితులు బట్టి మనం చెప్తుంటాం కదా, ఎవరు అన్నీ కూడా గర్భ తల్లిదండ్రుల తాలూకు గుణాలు, కొన్ని కొన్ని సహజమైన గుణాలు. పుట్టుకతో ఒక కుర్రోడు ఏంటంటే ఎంతో చిన్న కుర్రోడు అండి. ఇప్పుడు ఒక ఏదో దేశంలో ఆ కుర్రోడికి 10th class వయసు అనమాట, 10-12 సంవత్సరాల అబ్బాయి టాప్ లెవెల్లో ఉన్నాడు. ఒక సీనియర్ ప్రొఫెసర్ ఒక 70-60 సంవత్సరాలు ఎంతైతే జ్ఞానాన్ని సంపాదిస్తారో అటువంటి జ్ఞానాన్ని సంపాదించిన కుర్రోడు అయిపోయాడు ఆ చిన్న కుర్రోడు. ఎందుకంటే పూర్వజన్మ తాలూకు అతని మీద ఉండిపోయింది అనమాట. టకా టకా చెప్పి అందరినీ శాసిస్తున్నాడు అబ్బాయి. ఉండిపోతాయి అనమాట. కొన్ని మనం తల్లి గర్భంలో వచ్చిన తర్వాత శట అనే వాయువు అంతవరకు మన పూర్వజన్మ తెలుస్తుందట. శట అనే వాయువు పంపిన తర్వాత అది ఇదైపోతుంది. అలాగా ఎప్పుడైతే ఈ యమధర్మరాజు వచ్చి సంభాషణ చేస్తుంటే నువ్వు వచ్చే పీరియడ్ అయిపోయింది రామా, నువ్వు వచ్చావు, ఈ రాక్షస సంహారం జరిగిపోయింది, అందరూ ఆ ఋషులు అందరూ సంతోషంగా ఉన్నారు, నువ్వు మరి వచ్చావు కదా అని ఇప్పుడు మాట్లాడుకునే సందర్భంలో అక్కడ దూర్వాసుడు వచ్చాడనమాట. దూర్వాసుడు వచ్చి నేను వెంటనే కలవాలి, ఎవరిని వద్దన్నారు, లక్ష్మణుడు ఆపుతాడు. లక్ష్మణుడు ఎంత ఆపినా ఈయన వెనుకోకంట ఆ దూర్వాసుడు ఎంటర్ అయ్యేసరికి ఇతను యమధర్మరాజు అంతర్ధానం అయిపోతాడు. అప్పుడు రాముడు చెప్తాడు, ఇది భంగం కలిగింది తప్పదు లక్ష్మణ విడిచిపెట్టి లక్ష్మణుని అక్కడితో లక్ష్మణుడే ముందు ఆ సరయూ నదిలో తన శరీరాన్ని విడిచిపెట్టేస్తాడు. తర్వాత భరతశత్రుఘ్నుడు రాముడు కూడా తన శరీరాన్ని విడిచిపెడతాడు. ఇలాగా రామాయణం తర్వాత జరిగిన విషయాలు అన్నమాట. ఇవి ఉత్తరాఖండ్లో మనకి వస్తాయన్నమాట. అన్నీ కూడా బాలకాండ, అయోధ్యకాండ, సుందర, ఈ రకరకాలైన అన్ని కాండలు వచ్చి ఉత్తరాఖండ 7 భాగాల్లోని ఈ ఉత్తరాఖండ ఇవన్నీ వస్తాయన్నమాట. ముఖ్యంగా మనం ఆచరణాత్మకమైనటువంటి విషయాలే మనం మాట్లాడుకున్నాం. అందరికీ చెప్పాను కదా, మొదటి నుంచి రాముడు వచ్చారు భూమి మీదకి. వాళ్ళు కౌసల్య, సుమిత్ర, కైకేయి వాళ్ళకి ఈ యజ్ఞంలో వచ్చేటటువంటి పదార్థాన్ని బట్టి, ఆ యజ్ఞంలో వచ్చి ఆయన పాయసాన్ని బట్టి వాళ్ళకి సంతాన ప్రాప్తి కలిగింది. ఇంకోటి దశరథ మహారాజుకి ఒకటి, అతని పిల్లల పుట్టరే అనేవారు అనమాట. పిల్లల మరి సంతాన ప్రాప్తి లేదు, కానీ అతనికి ఒక శాపం ఉంది ఆయనకి. దశరథ మహారాజుకి శాపం ఉంది కదా, అతని శ్రవణ కుమారుణ్ణి చంపేశాడు కదా, అతని శాపం, ఆ శాపం ఆయన వరంగా ప్రసాదించింది. అతను ఏమన్నాడు, ఆ శ్రవణ కుమారు తాలూకు తల్లిదండ్రులు లేవు, నువ్వు కూడా మా వలె పుత్రుల గురించి ఏడుస్తూ నువ్వు శరీరాన్ని విడిచిపెడతావు సుమా అనేసి చెప్పారు. అది ఇతనికి వరంగా ప్రసాదించింది. అయితే బిడ్డలు కలిగేశారనే ఒక వచ్చింది కదా, ఎప్పుడైనా మనకి ఒక ముళ్ళు గుచ్చిందనుకో, అయ్యో మనకు పాము కరిచలేదని మనం ఆనందించాలన్నమాట. ఏదో జరిగిందనుకో ఒక్కొక్కరు మనం ఇదైపోవాలి. ఒక చెయ్యి ప్రమాదవశాత్తు ఒక చెయ్యి పోయిందనుకోండి, అవి ప్రాణం మిగిలింది కదా. ఈ శరీరంతో అన్ని చెయ్యాలండి. ఇలాగే సందర్భంలో మీకు తొలే చెప్పుకుందాం అనుకున్నాం కదా, ఈ వశిష్ఠుడును ఈ అగస్త్యుడు ఎలా పుట్టారంటే, ఎవరు విరోచనుడు, విరోచనుడు కాదు, ఇతను ప్రహ్లాదుడు కొడుకు విరోచనుడు, ఒక చక్రవర్తి, నాకు గుర్తురాలు చెప్తాను. ఆ చక్రవర్తి అతను మహానుభావుడే. అతను ఒకరోజు వశిష్ఠుడికి రాజపురోహితానికి అతను ఒక కార్యక్రమం యజ్ఞం చేస్తున్నాను, ఆ యజ్ఞానికి పురోహితుడిగా రమ్మంటాడు వశిష్ఠుడు. వశిష్ఠుడికి వచ్చిన తర్వాత వశిష్ఠుడు ఏమంటాడు, నేను మళ్ళీ వస్తాను, నాకు అంతకంటే ఇంద్రుడు ఒక కార్యక్రమాన్ని అప్పచెప్పాడు, నాకు ఇంద్రుడు నాకు ఒక కార్యక్రమం అప్పచెప్పాడు, అది పూర్తి చేసుకుని నేను వస్తానంటే ఈయనకి ముహూర్తం పెట్టుకున్నాడు. మనకి పెళ్లి అయిపోతే ఒక పంతుల్ని పిలుస్తాం మనం, పంతులు ముహూర్తం అయిపోయిన తర్వాత వస్తానంటాడు. ఏంటి వస్తే ముహూర్తాన్ని ఊరుకుంటాం ఏంటి, ఇంకెవరో పంతులు తీసుకొస్తాం, మనం పెళ్లి చేస్తాం. అలాగే ఈయన ఏం చేశాడు, ఈయన ఈ గౌతమ్ మహర్షిని తీసుకొచ్చాడు. అహల్య భర్త గౌతమ్ మహర్షి, గౌతముని తీసుకొచ్చాడనమాట. అయితే గౌతముడు ఈ కార్యక్రమం తొంతంతా కూడా చక్కగా యజ్ఞకలతో పూర్తి చేశాడు. పూర్తి అయిన తర్వాత మనకి ఈ మామూలుగా సహజమైనటువంటి వాళ్ళకి దేవతలు కూడా ఉన్నాయన్నమాట. వచ్చిన తర్వాత నువ్వు నేను రాకముందే ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసే వశిష్ఠుడికి కూడా కోపం వచ్చింది ఆ టైంలో, వచ్చి నీ శరీరం పోవాలని శపించాడు. అతనికి శరీరం పోయింది. ఇతను ఊరుకున్నాడా, నీకు కూడా నీకు ప్రాణం లేకుండా ఉండాలని అని చెప్పించాడు. అతను వెళ్ళిపోయాడు, అతను శరీరం వదిలేశాడు. మరి ఇతను ఈ రాజు ఇంకో రకంగా ఆ రాజు చరిత్ర ఒకలాగా వస్తుందిలే, అతన్ని నిమి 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 చక్రవర్తి, నిమి చక్రవర్తి అనమాట. అతనికి ఈ దేవతలంతా వీళ్ళంతా ఏం చేస్తారంటే అతనికి తొడలో మర్దించి తీస్తారనమాట. వాళ్ళ వంశం నిమి జనక మహారాజు వంశం అంతా వాళ్ళ నుంచి వస్తుంది అనమాట. ఆ తొడ మర్దించి అతను నుంచి ఇంకో శరీరాన్ని తెప్పించి అతనికి బ్రతికిస్తారు. అంటే మీకు ఎందుకు చెప్తాను, ఈ శరీరం జాగ్రత్త వినండి అమ్మా. ఈ శరీరంతో ఏ కార్యక్రమాన్ని చేయగలం అని చెప్పడానికి అనమాట. మర్దించారు కాబట్టి అక్కడ నిమి చక్రవర్తి వంశంలో జనక మహారాజు అంతే వస్తాయన్నమాట. అయిన తర్వాత వశిష్ఠుడికి ఎలాగా ముల్లోకాలు తిరుగుతుంటాడు, ఎక్కడ గాలిలో. అందుకే మీకు ఎప్పుడు కూడా బలాత్కారంగా చావకూడదు.
ఆ దేహం అనేది పోతుంది. వాళ్ళది ఉత్తమంలో కొన్ని ఒక 50 సంవత్సరాలు భూమి మీద బ్రతకాలని ఉంటుంది. వాళ్ళు 10 సంవత్సరాలు ఎప్పుడు మనం ఎవరికైనా తీర్థం ఇచ్చేటప్పుడు అకాలం చరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షీకరం. ఏ దేవుడైతే పాదోదకం పావనం సుఖం సుఖకరం అనాలి. ఎందుకంటే పందులు జీవిస్తాడు, అకారణంగా చావకూడదు. చనిపోతే ఏముంటుంది? పిశాచ రూపం ఉంటుంది. అది పిశాచి ఎవరిని ఆహ్వానిస్తే వాళ్ళు కొడతారు, తిడతారు, ఇవన్నీ చేస్తుంటారు. అవే వస్తుంది, గాళ్ళు దూళ్ళు అంటారు, అవే ఇవి యుద్ధం. అలాగే ఈ శరీరం అనేది కావాలి కదా. అప్పుడు ముల్లోకాలు తిరుగుతూ మళ్ళా బ్రహ్మ ఆలోచించి నీకు మళ్ళా ప్రవేశపెడతాను నేను, పలానా వరుణదేవుడును ఊర్వశి వీళ్ళ సంయోగం వల్ల వాళ్ళు ఇస్తే వాళ్ళ తాలూకా ఇదంతా భద్రపరిచి, వాళ్ళు చెలికత్తెలంతా భద్రపరిచి ఒక కుండలో వేస్తే, 2 కుండల్లో పెడితే ఒక దానిలో వశిష్ఠుడు, ఒక దానిలో అగస్త్యుడు పుట్టి వాళ్ళ శరీరాలు ధరిస్తారట. అందుకే అన్నిటికంట మంచిది మానవ జన్మ. అన్ని తెలివితేటలు మనకే ఉన్నాయండి. ఎంత ఇదైనా సరే, ఎంత గొప్పదైనా సరే, ఓ ఏనుగా గొప్పది, దాని జంతువు అంటాం కదా, దాని బుద్ధి అంతే. ఏమైనా చూసు, కుక్కైనా సరే విశ్వాసం అంటాం, అది విశ్వాసం ఏదైనా ఒప్పుకోదు యజమాని అంటే అది కొంతవరకు పనిచేస్తుంది. మానవుడికి అన్ని గుణాలు ఉన్నాయి, మనలోనే ఉన్నాయి కదా అరిషడ్ వర్గాలు, కామ క్రోధ మోహ మదమాత్సర్యాలు అన్నీ కూడా అరిషడ్ వర్గాలు మనలో ఉన్నాయి కదా. ఎక్కడున్నాయంటే లేవు కదా. అలాగా ఈ రామాయణంలో ఉన్నటువంటి సారాంశం అంతా కూడా ధర్మ మార్గం. రామో విగ్రహాన్ని ధర్మ, రాముడు ఆచరించి చెప్పాడు, ప్రతిదీ కూడా ఆచరించాడు ఆయన. ప్రతి చిన్నప్పటి నుంచి కూడా, చిన్నప్పుడు బాల్యంలో ఎవరు పిల్లవాడు అయితే ఎలా ఉండాలి, తల్లిదండ్రులను ఎలా గౌరవించాలి, అది రాముడి కన్నా రాముడు మాట గొప్పదంటారనమాట. అన్నిటికంటే రాముడు బాణం అయితే ఇదే, రాముడు బాణం ఇది కన్నా రాముడు వాక్కు అయిపోయిందంట. అక్కడ ఎవరు యయాతి చరిత్రలో రాముడికి అదంతా డ్రామా ఇదంతా అంటారనమాట. ఇవన్నీ యయాతి ఏంటి, యయాతి పరమభక్తుడు రాముడికి, ఆంజనేయుడికి కూడా అదే వస్తుంది. రామాంజనేయుద్ధం అదే, రామాంజనేయుద్ధం. రామాంజనేయుద్ధం ఎలా వచ్చింది? రాముడికి ఆంజనేయుడికి యుద్ధం జరిగితే ఉందా? ప్రపంచం అల్లుకొల్లు అయిపోదు. అది చూపించాలన్నమాట. భక్తుడికి భగవంతుడికి ఉంటుంది అనమాట. అది చెప్పాను, ఇప్పుడే చెప్పాను. భగవంతుడు మన ప్రతీదీ పరీక్ష పెడతాడు. ఒక భక్తుడు వెళ్ళాడు, ఆ రావణాసురుని సృష్టించడం ఎందుకు, రాముడే నువ్వు కొట్టడం ఎందుకు అంటే అదొక క్రీడ, అతను ఒక క్రీడ, అతను చెయ్యి తప్పదు. భగవద్ అనుగ్రహం లేనిది ఏది కూడా జరగదు.
అందుకే రాముడు ఈ రకమైనటువంటి చిన్న భజనలు ఇలా ఉండాలి. తర్వాత ఇంతమంది కూడా లాస్ట్లో అతను ఈ రావణాసురుని సంహరించి జరిగిపోయింది. అతను పుష్ప విమానం నుంచి దిగగానే ఎవరిని అడిగాడట? గుహుడు అడిగాడట. గుహుడు అంటే తెలుసు కదా, గుహుడు ఎంతవాడు. గుహుడు అక్కడ నీకు సరయు నది దాటిన తర్వాత ఇంకో నది ఉంటదన్నమాట. ఆ నది దాటించి పలానా చోటుకి తీసి సరయు నది దాటిన తర్వాత ఇంకో అంతవరకు దాటి ఈ రామరాజ్యం అయోధ్య నగరంలో ఉండే వాళ్ళందరూ కూడా వెళ్ళారు, ఫాలోవర్ అందరూ వెళ్ళారు రాముడితో. వెళ్ళి మేము కూడా అరణ్యవాసం చేస్తాము, మేము ఆవిడ బుద్ధి వచ్చేటట్టు చేస్తామని అంతవరకు వెళ్ళారు. కానీ రాముడు వచ్చే తాలూకా ఆ కర్తవ్య నిర్వహణ అంతమంది అవుద్ది. 10 మందిలో పాము వస్తుంది, 10 మంది ఉంటారు, ఇదిగో పాము అదిగో పాము తప్పించి వెళ్ళిపోద్ది. అలాగా వీళ్ళు ముగ్గురు వచ్చారు కాబట్టి వీళ్ళు వచ్చి ఆ దుష్ట సంహారం చేయాలి, ఆ రాక్షసుని చంపాలంటే వీళ్ళే, ఈ ముగ్గురే. ఈ రకంగా జరగాలి. సీతాదేవిని తీసుకుని వెళ్ళాలి రావణాసురుడు. అక్కడికి వెళ్ళిన తర్వాత రావణాసురుడు చంపడాలి, తీసుకెళ్ళకంటే అప్పచెప్పేస్తే అలా కూడా ఒక డౌట్ వచ్చి అడిగారు మహానుభావుడు. వచ్చి రాముడి దగ్గరికి వచ్చి, రామా ఒకవేళ ఆ రాముడు ఇప్పుడు విభీషణుడు ఎలా వచ్చాడో ఆ విభీషణుడిలాగా ఈ రావణాసురుడి వచ్చి నేను కాలు పట్టుకొని నువ్వు ప్రతిజ్ఞ విభీషణుడికి నువ్వు లంకా నగరాన్ని ఇచ్చేసావు, దానం చేసి నీళ్ళ ఇచ్చేసి ఆయనకి అప్పచెప్పేసావు, ఆ రావణాసురుడు వచ్చి మళ్ళా నీ కాలు మీద పడిపోతే నువ్వేం చేస్తావు, సీతను అప్పచెప్పి నువ్వు నీ కాలు మీద పడిపోతే ఏం చేస్తావు అంటే నా అయోధ్య నగరాన్ని ఆయనకి రాసి ఇచ్చేస్తాను అన్నాడు. అంటే అంత ఎవరైనా త్యాగం చేస్తారా? మీరు మనకి ఓ నాయన నీ ఉద్యోగం పోయి ఎవరికి ఇచ్చావు, నా ఉద్యోగం ఇంకెవరికి ఇచ్చాను ఇచ్చేద్దాం, ఓ నాయన నేను బ్రతకాలను వస్తాను. భగవంతుడు కాబట్టి ఏదైనా చేయగలడు. ఆ రాముడు గురించి తలుచుకుంటే అందుకే అన్నారు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాణమని పార్వతీదేవితో పరమశివుడు చెప్పాడు. అలాగా ఈరోజు చక్కగా మనం మీరందరూ కూడా చక్కగా ఉన్నారు. మీరందరికీ మన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. చక్కగా వినేవాళ్ళు నేను నా ఇన్ని సంవత్సరాల ఉపన్యాసంలో మీలాగ ఇన్ని మహానుభావులు ఎక్కడా నేను చూడలేదు. దయచేసి మీరందరికీ కూడా స్వామి ఆ రాముడు వారి ఆశీస్సులు, ఆ భగవత్ ఆశీస్సులు ఉండాలని మనసా వాచ ప్రార్థిస్తూ ఓం నమో వెంకటేశాయ. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతే మహీమహీషాం గోబ్రాహ్మణ సమస్త సుఖినో సమస్త లోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి.